నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. ఈరోజు జరిగింది ఒక దారుణమైన సంఘటన గురించి చెప్పాలనుకుంటున్నాను నేను. ఎంత దారుణం అంటే నీచాతి నీచంగా ఉంది. ఆడదానిగా నేనే సిగ్గుపడుతున్నా. ఏంటికంటే ఒక ఆడది ఒక మగాడి కోసం ఇంకొక ఆడది ఆమె తోటి మహిళని కూడా జాలి దయ లేకుండా, ఆడదానికి ఆడది శత్రువు అంటే ఇది ఇలాంటి వాళ్ళని చూసే పుట్టినట్టుంది ఈ సామెత. ఎప్పుడో వెనకటి నుంచే పుట్టింది. పవిత్రమైన డాక్టర్ వృత్తిలో ఉండి నిజంగానే ఈ మధ్య డాక్టర్లు రోగులను పట్టించుకోవట్లా. డాక్టర్లు ఒక్కలే కాదు, నర్సులు కూడా, నర్సులు డాక్టర్లు రోగులు పట్టించుకోకుండా వాళ్ళ వయసుని ఎంజాయ్ చేస్తారనమాట. ఎక్కడ డాక్టర్ అని పేరు చెప్పుకొని పవిత్రమైన వృత్తిలో ఉండి హాస్పిటల్లో చేస్తున్నారు. రోగాలు వచ్చిన వాళ్ళు రోగుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఒక్కళ్ళన్న నిమ్మలంగా మాట్లాడే డాక్టర్లను చూసిన ఎక్కడో నూటికి కోటి కొనరు. ఒక్కొక్క డాక్టర్ కానీ డాక్టర్ అమ్మ కానీ నర్సు కానీ మాట్లాడుతుంటే సగం రోగం పోద్ది రోగులకి. ఇప్పుడున్నారా? ఆ రోజుల్లో ఉన్నారు, ఇప్పుడు లేరు. ఇప్పుడు ఎంతసేపు ఉన్న ఎంజాయ్లు. డాక్టర్ ఏమో పోయి నర్సుని ప్రేమియా, నర్సులు ఏమో వచ్చి డాక్టర్ని ప్రేమియా, ఒకళ్ళొకళ్ళు ప్రేమించుకోవటం, వాళ్ళు మోహించుకోవటమే ఎక్కువైపోతుంది. ఇంకా రోగుల్ని ఏడ పట్టించుకుంటారు? అందుకని ఏం జరిగిందంటే ఇప్పుడు డాక్టరు ఆయన పెద్ద వృత్తిలో ఉన్నాడు. ఆయన డాక్టర్ అని ఆయనకు ఫస్ట్ తెలియదా? తెలుసు కదా. ఈమె నర్సు జాబ్ చేస్తుంది, నేను నర్సునే, నేను తక్కువ డ్యూటీ చేస్తాను కదా, నేను ఇతన్ని ప్రేమిస్తే రేపు నన్ను పెళ్లి చేసుకుంటాడా చేసుకోడా అని కొంచెం అన్న అవగాహన ఉండొద్దా? ఉండాలి కదా. ఇద్దరు అవసరం కోసం కోరిక కోసం ప్రేమించుకోరు. ప్రేమ అని ఒక పేరు పెట్టారు, పెట్టి ప్రేమించుకున్నారు, వాడుకున్నారు, ఇద్దరు ఎంజాయ్ చేశారు. ఈ డాక్టర్ సన్నాసికి దీన్ని ప్రేమించేటప్పుడు ఇది నర్సు అని తెలుసుగా వాడికి. తెలిసినప్పుడు మరి ప్రేమించినోడు పెళ్లి చేసుకోవాలి కదా. ఏమిటికి ప్రేమించిండు? ఏమిటికి ప్రేమించిండు? పెళ్లి కోసం కాదు కదా, వాడి అవసరం కోసం ప్రేమించిండు. దీనికి బుద్ధి ఉండాలిగా, ఈ నర్సుకు బుద్ధి ఉండాలిగా. నన్ను అవసరం కోసం ప్రేమిస్తుండా, నన్ను పెళ్లి చేసుకొని జీవితాంతం సుఖపెడతానికి ప్రేమిస్తుండా అని సిగ్గు ఉండాలిగా. అందుకని దయచేసి నేను చెబుతున్నా, ఒక ఆడది ఒక మగోడు ప్రేమించుకునేటప్పుడు అది నిజాయితీ ఉండాలి. ఎప్పుడైనా కానీ పక్కలోకి రామనే మగోడిని ఆడది నమ్మకూడదు. ముందే పక్కలోకి వచ్చిన ఆడదాన్ని జీవితంలోకి తెచ్చుకోవాలని ఆశ పెంచుకోకూడదు మగోడు. నేను ఒకటి చెబుతున్నా, ముందే పక్కకు వచ్చిన ఆడది జీవితంలోకి రాదు, జీవితంలోకి వచ్చే ఆడది ముందే పక్కలోకి రాదు, ఎప్పటికీ రాదు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఇక్కడ జరిగిన అన్యాయం అయిపోయింది ఎవరు?
వీడికి వాడుకోవటానికి ఒక నర్సు కావాలా, వీడికి పేరు గౌరవం సంపాదించి పెడతానికి వీడాలగా ఒక డాక్టర్ అమ్మ కావాలా, కావాలి కదా. అటనే డాక్టర్ అమ్మని చేసుకుంటే ఈ ఖర్చు ఎవరి మీద పెట్టుకోవాలి? ఈ నర్సు మోసం చేసిన ఈ సన్నాసి మీద పెట్టుకోవాలా? వీడి మీద పెట్టుకోకుండా వీడికి కదా HIV injection వేయాల్సింది, వీడికి కదా విషప్రయోగం చేయాల్సింది, వీడి మీద కదా నలుగురు రౌడీలు పెట్టి కుమ్మియాల్సింది నీ జీవితం నాశనం చేసినందుకు. దాని గురించి కదా నువ్వు పోరాడాల్సింది. మధ్యలో ఆమె ఏం చేసింది? ఆడదానికి ఆడదే శత్రువు అని ఆమె మీద విషప్రయోగం చేసినవే. నువ్వు నరకం చంపితే ఒక్క దెబ్బతో అయిపోద్ది. కాకుండా అట్ట కాకుండా జీవితాంతం నరకం అనుభవించాలని ఆమెకు HIV injection వేసినవే. నువ్వు ఒక ఆడదానివేనా? నువ్వెంత బరితెగించిన ఆడదానివమ్మా? నీ జీవితం నాశనం చేసుకుంది కాక నీ ఎదటి నీ సాటి మహిళ జీవితం కూడా సర్వనాశనం చేయాలని నువ్వు ప్రయత్నించినవంటే నువ్వెంత మూర్ఖురాలివి? నీలాంటి ఆడవాళ్ళని ఎంత భయంకరంగా తిట్టినా కూడా తక్కువే అయింది. పైన దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఇప్పుడు నీ విషయంలో ప్రూవ్ అయిందిగా. అన్యం పురే ఎరగన ఆ తల్లిని, మహాతల్లిని మీ ఇద్దరు వల్ల, మీ ఇద్దరు చేసిన తప్పు వల్ల ఆ తల్లిని బలి చేయాలని చూసినవే. ఇది ఎంతవరకు కరెక్టు? అందుకని నేను చెబుతున్నా, ఎట్టు చేసే వాళ్ళకి నేను చెబుతున్నా, మీకేదన్నా ఖర్చు ఉంటే ముందు ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు నిర్ణయం తీసుకోండి. మీ ఖర్చు ఉంటే నిన్ను ప్రేమించి వేరే వాళ్ళని చేసుకుండు కాబట్టి ఆమె మీద పగ తీర్చుకోవద్దు. నిన్ను మోసం చేసిన వాడి మీద నువ్వు పగ తీర్చుకో. నువ్వు నిజమైన ఆడదానివైతే, నీ నిజమైన ప్రేమ అయితే. లేకపోతే ఎవరు అవసరాల కోసం వాళ్ళు వాడుకునే వాళ్ళు అయితే ఎవరి దారి వాళ్ళు చూసుకోండి. మధ్యలో వచ్చిన వాళ్ళమైన అమాయకమైన పాపం ఆమె అమాయకురాలు, ఏమన్నా ఉపయోగం ఉందా? అందుకని ఏ ఒక సరైన శిక్ష పడాలని నాతో పాటు అందరు కోరుకోండి. ఈ నర్సుకి, ఈ డాక్టర్కి కూడా పడాలి, ఈయన వల్లనే అయింది కాబట్టి ఇద్దరిని సరైన శిక్ష వేయాలి ఇద్దరికి. ఈ ఇద్దరి వల్ల పాప ఆమె జీవితం పణంగా పెట్టింది, ఆమె ప్రాణం పణంగా పెట్టింది. అన్యం పుణ్యం ఎరగని ఆ మహాతల్లిని హతమార్చాలని చూసింది ఇది HIV injection వేసి. ఇట్టాటి ఆడదాన్ని క్షమించకూడదు. ముందుగానే ఇట్ట లింకులు తలిగించుకొని భార్యలకి ముప్పు వచ్చే భర్తలు ఉంటారు. దయచేసి మీరు ముందుగానే ఆలోచించి పెళ్లి చేసుకోండి అమ్మా, ఎట్టాటి బైరేగిన డాక్టర్లు దొరికినప్పుడు. ఇదే నేను చెప్పదలుచుకునే సమాజానికి.
ఎందుకనమ్మా డాక్టర్ ముసుగేసుకుని మరి అతను ఆ విధంగా చేసింది? ఇద్దరు ఆడవాళ్ళ జీవితాలు ఎందుకు ఆడకుండా అతను?
వాడికి మోహం చెమటలా, వాడు ప్రేమించడానికి ఒకటి కావాలా, పక్కలో ఒకటి కావాలా, వాడి జీవితం పంచుకొని వాడి కీర్తిని మెచ్చడానికి ఒక ఆమె కావాలి భార్య అనే పేరుతోటి. అందుకే ముందు రమ్మనే మగోడిని ఏ ఆడది నమ్మొద్దు. నమ్మి ఇట్లా కిరాతకురాలుగా మారొద్దు. మారి నీ జీవితం నాశనం చేసుకోవద్దు. నీ అసమంటి మహిళ నీ తోటి మహిళే కాబట్టి, నీ ఆమె ఒక ఆడదే కాబట్టి ఆమె జీవితాన్ని సర్వనాశనం చేయడానికి నువ్వు నాంది కావద్దు. వీడి వల్ల వాడు బాగానే ఉండుగా, మీ ఇద్దరుగా పాడైపోయేది. అందుకని ఆడవాళ్ళు తెలివి తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీ జీవితాలు మీరు బాగు చేసుకోండి అమ్మ బంగారు తల్లులు. మీరు ఎందుకు పాడు చేసుకుంటారు? ఎట్టాటి ఆడవాళ్ళని చూసినప్పుడైనా మీరు ఇంకా మిగతా ఆడవాళ్ళకి ఏమన్నా ఆలోచనలు ఉంటే మార్చుకోవాలని నేను కోరుకుంటున్నా. ఎట్టాటి మగవాళ్ళు ఉంటారు, వాడు కడుక్కు ఉంటారు, వాడుకొని వదిలేసుకునేవాడు నిన్ను పెళ్ళెందుకు చేసుకుంటాడు?
ఎంతమంది బలి అయిపోతున్నారు ఆడవాళ్ళు, ఎందుకు సిగ్గు రావట్లేదు? దయచేసి మారాలని కోరుకుంటున్నా. ఈ HIV injection తోటి ఈ నర్సు, ఈ డాక్టర్ చేసిన పనికి పాపం అమాయకురాలైన డాక్టర్ అమ్మ ఆమె బలైపోయింది. హాస్పిటల్లో కానీ ఎక్కడైనా కానీ ఎలాంటి వాళ్ళు ఎక్కువ విచ్చలవిడిగా అయిపోతున్నారు హాస్పిటల్లో. నర్సులు, డాక్టర్లు వైద్యం తక్కువ చేస్తున్నారు, రోగులతో ప్రేమగా మాట్లాడేది తక్కువైతుంది. ఇసరింపులు, కసిరింపులు, సీదరింపులు, తిప్పుడు ఎక్కువ. ఆ సరిగా ఇంజక్షన్ వేస్తే వేస్తుండ్రా వేయట్లేదో కూడా తెలియట్లేదు. మరి అక్కడ వృత్తి నేర్చుకోవడానికి రావట్లేదు, ఓయ్యారాలు పలకటానికి వస్తున్నారు. ఇంకప్పుడు వృత్తి ఆడబుద్ధి. అందుకని ఎవరు సరైన డాక్టరా ఎవరు కాదని చూసి తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను గవర్నమెంట్ వారిని. ఇట్లాంటి వారి వల్లనే హాస్పిటల్ బస్టు పట్టిపోతున్నాయి.
కాదమ్మా, ఇప్పుడు హెచ్ఐవి ఇంజెక్షన్ ఆమెకి ఎందుకు ఇవ్వాలి? అతను కదా మోసం చేసింది, అతనికి కదా ఇవ్వాల్సింది, తనకెందుకు ఇచ్చింది ఏమా?
తనకెందుకు ఇచ్చిందంటే నాకు దక్కని జీవితం దానికి ఎందుకు దక్కాలని ఆ కుళ్ళు ద్వేషంతో వాడికి ఇయ్యాలని నేను చెబుతున్నా. అదే చెబుతున్నా ఇప్పుడు నేనేం చెబుతున్నా అంటే, నీతోటి ఆడదాని జీవితం నువ్వు సర్వనాశనం చేయటానికి నువ్వు సిద్ధపడవద్దు, నువ్వు నాంది కావద్దు. నిన్ను మోసం చేసింది వీడు కాబట్టి వీడిని నాశనం చేయి. నీ జీవితం అన్యాయం చేసింది కాబట్టి వీడిని నాశనం చేయడానికి నువ్వు సిద్ధపడాలా, వీడిని పోరాడాలా, అది కదా చేయాల్సింది. అన్యం పుణ్యం ఎరగని నీతోటి ఆడదాన్ని ఎందుకు? ఇది తప్పు కాదు. మళ్ళీ అందరితో చంపటం కూడా కాదు. జీవితాంతం నరకం అనుభవించాలంటే హెచ్ఐవి అంటే మామూలు విషయమా? ఎవరన్నా తోటి వాళ్ళు పక్కన వచ్చి కూర్చుంటారా? అయిన వాళ్ళు వస్తారా? ఎంత హేళనమైన బతుకు బతికినంత గాలం సత్తు బతకాల నిమిష నిమిషానికి. ఆమెం తప్పు చేసిందని ఆమె ఆ పనిష్మెంట్ ఇవ్వాలనుకుంది ఈ ఆడది, ఈ బరి తెగించిన ఆడది, ఆ పలిసిన మగోడు వాడు ఇది కదా తప్పు చేసింది. తప్పు చేసినప్పుడు వీళ్ళిద్దరు అనుభవించాల. ఆమెం తప్పు చేసింది? ఆమెం తప్పు చేసింది? అందుకని ఇట్టాటి ఇంకా ముందు ముందు ఇంకా రాకుండా ఉండాలంటే సరైన శిక్ష తీసుకోవాలి గవర్నమెంట్ వారు.
ఇప్పుడు అతన్ని ఏం చేయాలమ్మా గవర్నమెంట్ వాళ్ళని? ఇప్పుడు ఈమె ఎలాగో అతనికి శిక్ష వేయలేదు, ప్రేమించింది కాబట్టి పాపం ఆమె బలైంది. ఇప్పుడు అతనికి ఎలాంటి శిక్ష వేయాలా? ఇప్పుడు అతనికి శిక్ష అయిపోయినా అనుకో, బయటకు వస్తే సేమ్ పాపం వీళ్ళకి జరిగినట్టు ఇంకొక
ఇంకొక ఆడదాన్ని మోసం చేస్తాడు ఖచ్చితంగా. ఇప్పుడు ఇద్దరు ఆడవాళ్ళని అన్యాయం చేసిండు. ఇప్పుడు ఈయన కారణంగానే కదా ఏమో అంతుకురాలుగా మారింది, ఇసప్రయోగం చేసింది ఆమె మేన. ఇంకొక దాన్ని కూడా అట్లే మోసం చేస్తాడు వాడు తీయటి మాటలు చెప్పి. అందుకని ఇద్దరికి సమానంగా వేయాల. నీ వల్లనే జరిగింది కాబట్టి ఇద్దరిని వేయాల. ఆమెని సేవ్ జోన్ లో పెట్టాలి. ఇప్పుడు ఇంజక్షన్ జరిగిన ఆమె ఆ డాక్టర్ అమ్మని, అమ్మ నీకు భవిష్యత్తు ఉంటుంది తల్లి, ఇద్దరిని నీ భర్త నువ్వు నెత్తిన పెట్టుకోవద్దు తల్లి, వీడు ముందే ఇట్ట పెట్టిందంటే ఇంకా నీ ప్రాణానికి ఎంత హాని ఉండదు. అందుకని నీ ప్రాణం, నీ పిల్లల ప్రాణం, నీకు పిల్లలు కనుక ఉంటే నీ పిల్లలు నువ్వు సేఫ్ ఉండాలంటే ఎట్లాంటి భర్త వద్దు నీ జీవితంలో.
ఒక విధంగా డాక్టర్ ఆలోచించి మంచి పని. ఇప్పుడు ఈమె క్యారెక్టర్ మంచిది కాదేమో నర్సుది, అందుకని ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నాను కూడా అనుకోవచ్చు కదా.
ఎవరు అట్టట్ట అనుకుంటారు? మరి ప్రేమించేటప్పుడు తెలియదా?
ప్రేమిస్తేనే కదా తెలిసింది, ప్రేమించకపోతే ఎలా తెలుస్తుంది?
మరి ప్రేమిస్తేనే తెలిసినప్పుడు ఫస్ట్ లోనే వదిలేసుకోవాలా? ఇప్పుడు ప్రేమించినాక ఇప్పుడు నువ్వు మంచోడివి కాదని దానికి తెలియదా? ఇప్పుడు నువ్వెన్ని మాటలు చెబితే నీ మైకంలోకి వచ్చింది, నువ్వెన్ని మాటలు చెబితే నీ అవసరం తీర్చుకొని కూడా నువ్వు వదిలించుకోవచ్చు కదా.
వదిలే
ఇప్పుడు అట్టకాదు, ఈ డాక్టర్ అనే వ్యక్తి ఈయన అవసరం కోసం వాడుకొని వదిలేయచ్చు కదా. ఆమె నర్సు పోస్టులో ఉంది, ఆమె కంటికి ఆడలేదు, ఈయన డాక్టర్ పొజిషన్లో ఉన్నాడు. ఏ నాలుగు ఇంకొక డాక్టర్ మంచి చేసుకోవాలని చూస్తాడు కానీ నర్సుని ఎందుకు చేసుకోవాలని చూస్తాడు?
ఇప్పుడు రెండు విధాలుగా ఆలోచించాలి కదమ్మా.
అందుకని నర్సే ఆలోచించుకోవాలా.
నువ్వు వాళ్ళని పోయి కళ్ళతో అయితే చూడలేదు కదా, ఎవరు తప్పు ఎవరు రైట్ అనేది.
ఎవడు తప్పైనా ఎవడు రైట్ అయినా ఇద్దరు తప్పు ఉంది అక్కడ. ఇద్దరు తప్పుండి అమాయకురాలైన భార్యను అంతం చేయాలని చూసిన వాళ్ళని ఇద్దరిని వదలొద్దు. ఈ నుంచే ఆమె పని చేసింది కూడా. ఈడనే వాళ్ళు లేకపోతే ఆమె పని చెయ్యదు కదా. అది తెలుసుకోవాలి ముందల.